ఇప్పుడు సినిమా బడ్జెట్ మాత్రమే కాదు, యాడ్ బడ్జెట్ కూడా కోట్లలో పెరిగిపోతోంది. నిన్న మొన్నటి వరకు ఒక యాడ్ చేయడానికి దాదాపు యాభై లక్షల నుంచి పది కోట్ల వరకు ఖర్చు అయ్యేది. కానీ అది ఇప్పుడు వంద కోట్లకు చేరింది. అదే ఇప్పుడు throughout India hot topic అవుతోంది. చింగ్స్ దేశీ చైనీస్ ఇదో ఇన్స్టెంట్ చైనీస్ ఫుడ్ బ్రాండ్. ఇండియాలో తమ ఉత్పత్తులకు ప్రచారం కల్పించడం కోసం రణ్వీర్ సింగ్ను ఎప్పుడో బ్రాండ్ అంబాసిడర్గా నియమించుకుంది. ఆయనతో యాడ్స్ కూడా చేస్తోంది. ఈ క్రమంలోనే మరో కొత్త యాడ్ కోసం అట్లీని అప్రోచ్ అయింది. ఇక తన సినిమాలకు డబ్బులు నీళ్ళలా ఖర్చు చేసే అలవాటున్న అట్లీ ఈ కంపెనీ కోసం కూడా వంద కోట్ల బడ్జెట్లో ఓ యాడ్ను ప్లాన్ చేశాడు. అందుకోసం ఏజెంట్ కాన్సెప్ట్ను ఎంచుకున్నాడు. ఇందులో రణ్వీర్ సింగ్ ఏజెంట్ సింగ్గా కనిపిస్తే శ్రీలీల ఏజెంట్ మిర్చిగా కనిపించింది. ఇక ఈ యాడ్లో విలన్గా బాబీ డియోల్ కనిపించాడు. జవాన్ సినిమా కాన్సెప్ట్నే కుదించి చూపించినట్టుగా ఉన్న ఈ యాడ్ వంద కోట్లు ఖర్చు అవ్వడం, అందుకు తగ్గకుండా సదరు కంపెనీ కూడా ఖర్చు చేయడమే ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది.